ఘర్షణ ఘర్షణలన్నిటిలో తక్కువ పరిమాణంలో ఉండే ఘర్షణ. ఆప్షన్ వన్ చాలక ఘర్షణ, ఆప్షన్ టూ స్థావర ఘర్షణ, ఆప్షన్ త్రీ జారుడు ఘర్షణ, ఆప్షన్ ఫోర్ దొర్లుడు ఘర్షణ. ఆన్సర్ is option four దొర్లుడు ఘర్షణ. నెక్స్ట్ బిట్, ఘర్షణలన్నిటిలో ఎక్కువ పరిమాణంలో ఉండే ఘర్షణ. ఆప్షన్ వన్ చాలక ఘర్షణ, ఆప్షన్ టూ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ త్రీ జారుడు ఘర్షణ, ఆప్షన్ ఫోర్ దొర్లుడు ఘర్షణ. ఆన్సర్ is option two స్థైతిక ఘర్షణ. నెక్స్ట్ బిట్, లగేజీ బ్యాగుల అడుగు భాగాన జారే చక్రాలు అమర్చడానికి కారణం? ఆప్షన్ వన్ చాలక ఘర్షణ కలుగు చేసేందుకు, ఆప్షన్ టూ స్థావర ఘర్షణ కలుగు చేసేందుకు, ఆప్షన్ త్రీ దొర్లుడు ఘర్షణ కలుగు చేసేందుకు, ఆప్షన్ ఫోర్ జారుడు ఘర్షణ కలుగు చేసేందుకు. ఆన్సర్ is option three దొర్లుడు ఘర్షణ కలుగు చేసేందుకు. నెక్స్ట్ బిట్, ఘర్షణ పరిమాణాన్ని తెలిపే సమీకరణం. Option one F equal to mu by N, option two F equal to N by mu, option three N equal to mu F, option four F is equal to mu N. Answer is option four F equal to mu N. ఘర్షణ గుణకం యొక్క ప్రమాణాలు. Option one N by M, option two N by M square, option three ప్రమాణాలు లేవు, option four N M. Answer is option three ప్రమాణాలు లేవు. నెక్స్ట్ బిట్, స్థైతిక చాలక మరియు దొర్లుడు ఘర్షణల మధ్య సంబంధం. Option one F L equal to F K equal to F R, option two F L less than F K less than F R, option three F R greater than F L greater than F K, option four F L greater than F K greater than F R. Answer is option four F L greater than F K greater than F R. Next bit, ఘర్షణ గుణకం ఆధారపడే అంశం. ఆప్షన్ వన్ అభిలంబ బలం, ఆప్షన్ టూ ఆధార స్వభావం, ఆప్షన్ త్రీ ఆధార వైశాల్యం, ఆప్షన్ ఫోర్ ఉపరితల వైశాల్యం. ఆన్సర్ is option four ఉపరితల వైశాల్యం. ఘర్షణ గుణకం equal to mu. Option one F N, option two N by F, option three F by N, option four F square by N cube. Answer is option three F by N.
Next bit, mu L, mu K మరియు మ్యూఆర్ల మధ్య సరైన సంబంధం. Option one mu L equal to mu K equal to mu R, option two mu L less than mu K less than mu R, option three mu R greater than mu L greater than mu K, option four mu L greater than mu K greater than mu R. Answer is option four mu L greater than mu K greater than mu R. వస్తువులు ప్రవాహంలో ప్రవాహములతో చలిస్తున్నప్పుడు జరిగే ఘర్షణ. వస్తువులు ప్రవాహములతో చలిస్తున్నప్పుడు కలిగే ఘర్షణ. ఆప్షన్ వన్ ప్రవాహి ఘర్షణ, ఆప్షన్ టూ డ్రాగ్ ఘర్ష drag, option three slag, option option four one మరియు two. Answer is option four one and two. Next bit, జలచరాలు గాలిలో ఎగిరే పక్షుల శరీర ఆకృతులు ప్రత్యేకంగా అమరి ఉండడం. ఆప్షన్ వన్ ప్రవాహ ఘర్షణను పెంచేందుకు, ఆప్షన్ టూ ప్రవాహ ఘర్షణను తగ్గించేందుకు, ఆప్షన్ త్రీ స్థావర బలమును పెంచేందుకు, ఆప్షన్ ఫోర్ స్థావర బలమును తగ్గించేందుకు. ఆన్సర్ is option two ప్రవాహి ఘర్షణను తగ్గించేందుకు. నెక్స్ట్ బిట్, గాలిలో ఎగిరే పక్షులు విమానాల ఆకృతులు. Option one aerodynamic, option two aerokinetic, option three aerobatic, option four aeronautic ఆకృతులు. Answer is option one aerodynamic. ఒక తరగతి గదిలో గోడకి అమర్చిన నల్లబల్లపై పనిచేసే ఘర్షణ. ఆప్షన్ వన్ స్థైతిక ఘర్షణ, ఆప్షన్ టూ చాలక ఘర్షణ, ఆప్షన్ త్రీ అస్పర్శ ఘర్షణ, ఆప్షన్ ఫోర్ క్షేత్ర ఘర్షణ. ఆన్సర్ is option one స్థైతిక ఘర్షణ. ఒక రోడ్డుపై వేగంగా వెళ్తున్న కారు చక్రాలపై పనిచేసే ఘర్షణ. ఆప్షన్ వన్ దొర్లుడు, ఆప్షన్ టూ చాలక ఘర్షణ, ఆప్షన్ త్రీ స్థావర ఘర్షణ, option four one and two. Answer is option four one and two, అంటే దొర్లుడు ఘర్షణ మరియు చాలక ఘర్షణ. లాస్ట్ బిట్, ఒక అగ్గి పుల్లని అగ్గిపెట్టె ప్రక్కతలంపై రుద్దినప్పుడు కలుగుజేసే ఘర్షణ. ఆప్షన్ వన్ స్థావర ఘర్షణ, ఆప్షన్ టూ చాలక ఘర్షణ, ఆప్షన్ త్రీ దొర్లుడు ఘర్షణ, ఆప్షన్ ఫోర్ స్థైతిక ఘర్షణ. ఆన్సర్ is option two స్థాల చాలక ఘర్షణ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ బిట్స్ని మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో ఆన్స్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఫాస్ట్ ట్రాక్లో, ఎందుకంటే ఎగ్జామ్స్ అనేవి దగ్గర పడుతున్నాయి కాబట్టి కాబట్టి ఈ బిట్స్ అన్ని మీరు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు వీడియో చూసి విని నేర్చుకోండి. ఎగ్జామ్లో వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. Okay friends, thank you, bye. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.